హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అంటూ నేను మీ సుజాత. ఫ్రెండ్స్, అందరికీ గురువారం శుభోదయం శుభాకాంక్షలు అండి. ఈరోజు చాలా అర్లీగా మాకు క్యాంపు స్టార్ట్ అయింది. కాబట్టి మీకు 10 o'clockకి ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేయాల్సిందే కదా. పంచువాలిటీ మెయింటైన్ చేస్తాం కదా మనము. ఫ్రెండ్స్, మరి ఏది ఏమైనా మనం ఒకటి డెడికేట్ చేసాము అంటే ఖచ్చితంగా అది మనకి మైండ్లో అలా తిరుగుతూ ఉంటుంది. ఎవరికి? పంచువాలిటీ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళకి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈరోజు ఎర్లీగా స్టార్ట్ అయింది, మళ్ళీ ఈవినింగ్ కూడా ఉంది. ఎస్టర్డే చాలా టైర్డ్ అయిపోయాను, అందుకనే నిన్న నేను వీడియో షూట్ చేయలేకపోయాను. అంటే వీడియో షూట్ చేయడం అనేది కూడా మామూలు కాదు కదా, రెడీ అవ్వాలి, కూర్చోవాలి, షూట్ చేయాలి, చాలా కొంచెం అది ప్రాసెస్తో కూడుకున్నటువంటిది కదా. ఫ్రెండ్స్, ఇంత కష్టపడి మీకోసం వీడియోలు చేస్తున్నటువంటి మమ్మల్ని మీరు ఎలా ఆదరిస్తారో మీ ఇష్టం అండి. ఈరోజు మేమైతే ఎంత వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేసుకొని మేము మధ్యాహ్నం సాయిబాబా వారి హారతికి వెళ్ళాలి అనుకుంటున్నాము. మరి ఏమవుతుందో చూడాలి. సాయిబాబా వారి ఆశీస్సులు ఉంటే అన్నీ అలా జరిగిపోతాయి అన్నమాట. ఫ్రెండ్స్, మనము శనిగ్రహ పూజ అని చేస్తూ ఉంటారు కదా, అందులో గురుగ్రహం పూజ అది ఆశీస్సులు ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళు వాళ్ళ గురువుల్ని తలుచుకున్న, దగ్గరలో ఉన్నటువంటి గురువుల్ని ఆశ్రయించిన, అండ్ గురువుకు సంబంధించినటువంటి ప్రతి వాళ్ళు గురువే. మన అమ్మ ఉంది కదా, అమ్మ మొదటి గురువు, నాన్న ఒక గురువు, మనకు చదువు చెప్పినటువంటి వాళ్ళు గురువు, మన పక్కింటి వాళ్ళు మనకి ఏదైనా నేర్పించిన వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకున్న గురువు. అంటే గురువు అనగానే ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నానంటే, గురువు అంటే ఏదైనా మంచి నేర్చుకుంటేనే గురువు అని అదొక ఉద్దేశం. కానీ మనము కొంతమంది మనల్ని హర్ట్ చేస్తూ ఉంటారు. ఎంత హర్ట్ చేస్తారో హర్ట్ చేసినటువంటి వాళ్ళ నుంచి కూడా మనం కొంత నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిలో గురువుని చూడండి అని నేను ఈ గురువారం రోజు మీకు చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైతే హర్ట్ చేస్తారో, అలా మాట్లాడి మనల్ని ఇబ్బంది పెడతారో, అలా మాట్లాడకూడదు అని నేర్చుకున్నామా లేదా? నేర్చుకున్నాం కదా. కాబట్టి ప్రతి ఒక్కరిలో గురువుని చూడండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి ఉంటుంది నేర్చుకోవడం కోసం, మనం నేర్చుకోవాలంటే. కాబట్టి అందరికీ గురువారం ప్రతి ఒక్కరిలో గురువుని చూడండి, గురుగ్రహ అనుగ్రహాన్ని పొందండి. ఓకేనా? మనల్ని ఒక గ్రహము అనుగ్రహించాలంటే అది మనలోనే ఉంటుందండి. ప్రతి ఒక్కరిలో మనము గురుగ్రహాన్ని చూడొచ్చు. ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, ఇంకొకటి ఏం చెప్పానంటే, మనకి చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు కదా. నిన్న ఒక లాంగ్ లాంగ్ ఎగో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినటువంటి మొదట్లో చేసినటువంటి ఒక వీడియోకి కమెంట్ చేశారు. ఏమని? మీరు 40 40 40 40 క్రాస్ చేస్తున్నాను అని చెప్పారు కదా, మరి మీరేంటి 20 లాగా చేస్తున్నారు వీడియోలో అని. ఎస్, ఫ్రెండ్స్, మీకు ఈ గురువారం రోజు స్వామివారి మీద, స్వామివారికి తెలుసు ఇంకా నేనేం చెప్తున్నాను అనేటువంటిది, నా లైఫ్ ఏంటిది అనేటువంటిది అర్థమవుతుందా ఫ్రెండ్స్? లైఫ్ అనేది ఎవరిది వాళ్ళకే తెలుసు. అండ్ అగైన్ ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్, అన్నీ చెప్పరు ఇక్కడ, ఓకేనా? అన్నీ చెప్తే అందరూ మనలాగా తీసుకోరు, రకరకాల మనుషులు ఉంటారు. ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కదా, కాబట్టి అన్ని వ్యక్తిగతమైనటువంటి విషయాలు కొన్ని చెప్పాలండి. మన జీవిత పాఠాలే ఇతరులకు అది మార్గదర్శకాలు అని నేనే చెప్తూ ఉంటాను. మరి వ్యక్తిగతంగా ఎందుకు పెట్టుకున్నావు, వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఎందుకు చెప్పరు మీరు? 40 40 క్రాస్ చేస్తున్నాను అంటున్నారు, మరి 40లో 20 లాగా మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు అని ఒక కామెంట్ వచ్చింది. ఓకే, నో ప్రాబ్లం, అది మనకి ఇవాళ ఒక టాపిక్ అయిపోయింది, అర్థమైందా? మరి 40లో 20 లాగా ఎందుకు చేస్తున్నారు మేడం మీరు అని తప్పుగా అనుకోకండి అని కూడా పెట్టారు. అది లాంగ్ లాంగ్ ఎగో వీడియోస్కి, అర్థమవుతుందా? అయితే నేను ఆ విషయం మీద మీకు క్లారిటీ ఇద్దామనుకుంటున్నాను. ఎవరికి తెలుసు? ఎస్, మాకు 40, మేము 40 క్రాస్ చేస్తున్నాము అంటే మేము ఎప్పుడు పెళ్లి చేసుకున్నామో మీకు తెలుసా? మేము మా జీవితాన్ని ఎంత లాస్ అయ్యామో మీకు తెలుసా? మీకు తెలియదు, అర్థమైందా? మా అమ్మా నాన్నలు ఆ రోజు అమ్మ ఇది దారి అంటే అదే దారిన నడుచుకుంటూ వెళ్ళిపోయాం. అమ్మ నీకు ఈ డ్రెస్ తీసుకొచ్చాను అంటే అదే డ్రెస్ తీసుకున్నాం. నాకు ఇది వద్దు, ఇది బాగలేదు, నాకు అది కావాలి అని మేము ఎన్నడూ అడగలేదన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరైనా నమ్ముతారా? మేము ఈరోజు 40 క్రాస్ చేస్తున్నామంటే మేము 20లో పెళ్లి చేసుకోలేదండి, మేము 13 సంవత్సరాలకు పెళ్లి చేసుకున్నామని మీకు తెలుసా? 13 సంవత్సరాలకు పెళ్లి చేస్తే ఇప్పటి 13 సంవత్సరాల అమ్మాయి ఎదురు తిరిగి మాట్లాడుతుంది తల్లిదండ్రులకి, అర్థమవుతుందా ఫ్రెండ్స్? బట్ నేను అంటే నేను కాదు, మా స్టేజ్లో మా జనరేషన్లో 40 అంటే 20 దాకా పెళ్ళికి ఎవరు ఏ తల్లిదండ్రులు ఆగలేదండి, అర్థమవుతుందా? 13 సంవత్సరాలకు పెళ్లి చేసుకొని ఆ 13 సంవత్సరాలకి అత్తగారింటికి వెళ్ళి అక్కడ ఎవరు అంటే I mean నేను చాలా అదృష్టవంతురాలని, నేను నా మేనత్త కొడుకును పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆమె నా కన్న తండ్రి అక్క, మా అత్త అనేది నా కన్న తండ్రి అక్క, కాబట్టి ఆ ఫ్యామిలీ అంతా మాకు బంధువులు కాబట్టి ఓకే. కానీ ఎంత బంధువులైనా ఒక్కటైతే చెప్తున్నా ఫ్రెండ్స్, మనము పెళ్లి చేసుకున్నాము అంటే అక్కడ మేనత్త ఏమవుతుంది తెలుసా? అత్త అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి మన బంధువర్గం అంతా ఎలా చూస్తారు తెలుసా? ఇంటి కోడలు లాగానే చూస్తారనమాట. ఎస్, మరి మేము మా జీవితాన్ని ఎస్, ఇప్పుడు 40 వాళ్ళకి ఇంకా అప్పుడప్పుడే ఒక 35, 32కి పెళ్లి చేసుకుంటా ఉన్నారు. అండ్ 40 వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఎస్, కానీ ఈ రోజు 40లో మేము అమ్మమ్మలు కూడా అయిపోతున్నాం అనమాట. ఎస్, అర్థమవుతుందా మీకు? కాబట్టి ఏదో మా హస్బెండ్ పుణ్యమా అని మా ఆయన నన్ను అర్థం చేసుకున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలా అండి, నేను ఎంత బతిమలాడానో, బాగోదు, చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎన్ని కమెంట్స్ వస్తాయి, నీది చాలా సెన్సిటివ్ క్యారెక్టర్, నువ్వు తీసుకుంటావా ఈ కమెంట్స్ అని ఎంత చెప్పారు తెలుసా ఫ్రెండ్స్. అయినా కూడా పర్వాలేదండి, మనము అన్నిటికీ భయపడి ఇలా ఉంటే ఎవరు చెప్తారు, ఎవరు చెప్తారు? ఓకే, చెప్పే వాళ్ళు ఉన్నారు కదా. మన జీవిత పాఠం ఇంకొకరికి మార్గదర్శకం అవుతుందంటే మనం నోరు తెరవాలి. పర్వాలేదండి, నేను ఫేస్ చేస్తా, నేను ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసి అది నా మొహంలో కూడా మీకు చూపించనండి అని మా ఆయనని నేను ఎంత ఒప్పించుకొని ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానో మీకు తెలుసా? అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒక్కటి మీరు గట్టిగా ఆలోచించాలి ఇక్కడ. ఎస్, 13 సంవత్సరాలకు పెళ్లి చేసుకొని మేము ఎన్ని ఆనందాలు, ఎంత అంటే ఒక ముభావంగా తెలియని ఏజ్లో పెళ్లి చేసుకొని కుటుంబానికే అంకితం చేసాం. ఈరోజు మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, కాలేజెస్కి వెళ్ళారు, ఫ్రీ టైం ఉంది కొంచెం, ఆ స్కూల్కి వెళ్తున్నాము వస్తున్నాము, కాస్తంత టైం మనము పబ్లిక్ కోసం ఎందుకు స్పెండ్ చేయకూడదండి అని నా హస్బెండ్ కూడా నాకు ఫుల్ ప్రయారిటీ ఇచ్చారు కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. అర్థమైందా? ఆ 13 సంవత్సరాలకు పెళ్లి చేసుకొని నేను నా ఆనందాన్ని 10 మందితోని కలిసి ఉండలేము, మొత్తం జీవితం అంతా కూడా ఫ్యామిలీకి సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఇంకా ప్రెగ్నెన్సీ, పిల్లలు, డెలివరీ, ఆపరేషన్స్, అది ఇది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇన్ని ఫేస్ చేసుకొని ఇక్కడ దాకా వచ్చాం. ఇప్పుడైనా ఆనందంగా ఉండకూడదా అని మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామండి. ఓకేనా? ఎస్, కాకపోతే ఏమీ అనుకోవద్దు అన్నారు. నేనేమన్నా కొంచెం గట్టిగా హార్ష్గా మాట్లాడినట్లయితే నన్ను క్షమించండి. ఓకేనా? ఇప్పుడైనా మేము 20లా సంతోషంగా ఉంటున్నాము. ఇంకా కొన్ని రోజులలో గుడ్ న్యూస్ ఏంటంటే, ప్లీజ్ ప్లీజ్ అని ప్రతిరోజు అడుగుతాను. నాకు నిన్న సాయంత్రం నాకు ఒక మంచి కొంచెం ఎందుకో ఒక 40% ఓకే, నేను కూడా మీడియా ముందుకు వస్తాను అని నా హస్బెండ్ నాకు చెప్పారండి. దేవుడి దయ వల్ల తను నాతో పాటుగా అది కెమెరా ముందుకు వస్తే ఇంకా చాలా ఆనందంగా ఉంటాము. ఎస్, ఒకప్పుడు ఆనందంగా ఉండేటువంటి ఆ టైం దొరకలేదు, ఈరోజు దొరికింది. అందుకనే మేము 40 అయినా 20 లాగా ఎంజాయ్ చేస్తున్నాం. Okay, thanks for watching. అందరికీ ఈరోజు గురువారం గురుగ్రహం యొక్క అనుగ్రహం అందరికీ సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for watching. Bye bye. Me Sujatha.